హాయ్ అండి అందరికీ, జై శ్రీరామ్. Welcome back to my channel. ఇదిగోండి ఈరోజు వీడియో వచ్చేసి ఇంకా ఇదైతే ఇప్పుడు తీసుకున్న వీడియో కాదండి, పాత వీడియో ఒకటి ఉంటే ఇంకా అప్లోడ్ అయితే చేస్తున్నాను, చూసేయండి. ఇక్కడైతే చూడండి టమాటా చెట్లు ఎంత హెల్దీగా ఉన్నాయో. ఈ చెట్లకైతే ఇంకా మంచిగా పూత కూడా స్టార్ట్ అవుతుందండి. ఇంకా చూడండి ఎంత బాగున్నాయో చెట్లు అయితే. ఇక్కడైతే బంతి చెట్లు అండి, 3 రకాల బంతి పూలు అయితే ఉన్నాయి. ఈసారి అయితే ఇంకా గార్డెన్లో బంతి పూలు అయితే స్టార్ట్ అవ్వలేదండి నాకు. ఇక్కడైతే చూడండి ఎంత బాగున్నాయో బంతి పూలు గార్డెన్లో. ఇక్కడ టబ్లో అయితే 2 వంకాయ చెట్లు అయితే పెట్టుకున్నాను. ఎంత హెల్దీగా ఉన్నాయో చూడండి. ఈ వంకాయ చెట్లకే చాలా వంకాయలు అయితే హార్వెస్ట్ అయితే చేసుకున్నాను. చూడండి ఇప్పుడు ఎంత హెల్దీగా ఉన్నాయో. మొక్కలు చిన్నగా ఉన్నప్పుడు హెల్దీగా ఉంటేనే ఇంకా మంచిగా కాపు అయితే వస్తుంది. గార్డెన్లో చాలా వరకు అయితే టమాటా మొక్కలు అయితే ఎక్కువగా పెట్టుకుంటానండి. ఇక్కడైతే చూస్తున్నారా, ఇదైతే సొరకాయ చెట్టు అండి. ఇంకా గార్డెన్లో సగం వరకు మొత్తం సొరకాయ చెట్టే అల్లుకుందండి. ఎంతగానో ఉందో చూడండి, ఎంతగానో స్ప్రెడ్ అయిపోయిందో. దీనికైతే ఒక మంచి సొరకాయ అయితే పడింది చూడండి, ఎంత హెల్దీగా ఉందో, ఎంత బాగుందో. ఇంతకు ముందు అయితే 2 సొరకాయలు అయితే హార్వెస్ట్ చేసుకున్నా, ఇప్పుడు వచ్చింది ఇదొక సొరకాయ అండి. చూడండి ఎంత బాగుందో, లేతగా పొడుగ్గా ఎంత మంచిగా ఉందో చూడండి. ఇంకా దీని విత్తనాలు అయితే ఇప్పటికి కూడా మన దగ్గర అయితే ఉన్నాయండి. ఇక్కడైతే పాలకూర చూడండి ఎంత హెల్దీగా వచ్చిందో. ఇదైతే థర్మకోల్ బాక్స్లో పెట్టుకున్నాను. ఎంత పెద్ద పెద్ద ఆకులతో ఎంత హెల్దీగా వచ్చిందో చూడండి. ఇంకా ఆకుల పైన అంతా దుమ్ములాగా ఉందండి. ఇంకా అదైతే దులిపేస్తున్నాను నేనైతే. ఇంకా హార్వెస్ట్ చేసుకున్న తర్వాత అయితే మంచిగా కడిగి అయితే కర్రీ అయితే చేసుకోవాలి. చూడండి ఎంత హెల్దీగా ఉందో. ఇక్కడైతే చూడండి కొత్తిమీర ఎంత బాగుందో. ఇంకా కదిలిస్తే అయితే స్మెల్ అయితే భలే వస్తుంది. ఎంత హెల్దీగా ఉందో కదా కొత్తిమీర. ఇంకా వాటర్ అయితే పట్టినప్పుడు అలా ఒరిగిపోయిందండి. ఇదైతే ఉల్లాకు. ఉల్లాకు కూడా చూడండి ఎంత సూపర్గా ఉందో. ఇంకా దీని పక్కనే టైట్ టబ్లో అయితే ఎల్లాకండి. ఇంకా ఉల్లాకు ఎల్లాకైతే ఎంత హెల్దీగా ఉన్నాయి చూడండి. ఇంకా ఇవన్నీ అయితే హార్వెస్ట్ అయితే చేసుకుందాము. ఇక్కడ పక్కనే ఇంకో టైట్ టబ్ అండి. ఈ టైట్ టబ్లో కొన్ని ఉల్లాకులు పెట్టుకున్నాను. ఇక్కడైతే చూడండి పచ్చిమిర్చి చెట్టు, చిన్న చెట్టుకే చూడండి ఎన్ని పచ్చిమిర్చిలు వచ్చినాయో. ఇంకా పిట్ట కొంచెం కూతగనం అంటారు కదా, ఇదేనేమో. ఇంకా ఇందులో అయితే ఉల్లాకైతే ఉంది. ఇక్కడైతే చూడండి పుదీనా ఎంత హెల్దీగా ఉందో. నాకైతే ఏమన్నా స్మెల్ వచ్చేటివి ఉంటాయి కదండి, వాటిని అయితే కదిలించడం అయితే చాలా ఇష్టం. ఇంకా పుదీనా అయితే భలే స్మెల్ వచ్చింది ఇక్కడ కదిలించగానే. ఇక్కడైతే వంకాయ చెట్టు చూడండి, గుత్తులు గుత్తులుగా వంకాయలు. ఇంకా ఈ చెట్టుకైతే ఫుల్గా కాసినాయి వంకాయలు అయితే. రౌండ్ వెరైటీ వంకాయలు అండి ఇవి. చాలా ఉన్నాయండి ఈరోజు ఈ వంకాయ చెట్టుకి వంకాయలు అయితే. ఇలాంటి చెట్లు ఒక రెండున్నా సరిపోతాయి అనిపిస్తుంది నాకైతే. చాలా చాలా వంకాయలు అయితే వస్తాయండి మా గార్డెన్లో. వంకాయ చెట్టు ఒక చెట్టుకే చాలా వస్తాయి. అంటే చాలా అంటే మనకు సరిపడాన్ని ఒకసారి కర్రీ చేసుకుంటే సరిపడాన్ని వంకాయలు అయితే వస్తాయండి. ఇంకా ఇక్కడైతే చూడండి ఒక చెట్టుకే ఎన్ని వస్తాయో.
కొన్ని అయితే పెద్ద పెద్దగా మంచిగా రెడీ అయినాయండి. కొన్ని అయితే చిన్న చిన్నగా ఉన్నాయి. చిన్నగా మరీ చిన్నగా ఉన్నాయి వదిలిపెట్టేసి ఇంకా హార్వెస్ట్కి రెడీ అయినాయి అయితే తెంపుకుంటున్నాను. చూడండి ఎంత హెల్తీగా ఉన్నాయో వంకాయలు. చూడ్డానికి చిన్న గార్డెనే అండి, అసలు చెట్లు ఉన్నాయా లేవా అనిపిస్తుంది. ఇంకా హార్వెస్ట్ అయితే సూపర్ డూపర్గా వస్తుంది. మీరే చూస్తున్నారు కదండి మా ఈ చిన్ని గార్డెన్లో ఎంత మంచి మంచి కూరగాయలు అయితే వస్తున్నాయో. ఇంక ఈరోజైతే ఎన్ని వస్తాయో చూద్దామండి. ఇదిగోండి వంకాయలు, ఇంకా ఒక చెట్టుకైతే అయిపోయినాయి. ఇవి కూడా తెంపుకుందాం. ఈ విత్తనం అయితే లేకుండానే అయిపోయిందండి గార్డెన్లో. ఈ చెట్టుకైతే కొన్ని వస్తున్నాయి. ఇదిగోండి ఇన్ని అయితే వచ్చినాయి, రెండు చెట్లే కలిపి వంకాయలు అయితే. ఈ మాత్రం వచ్చినా సరిపోతాయండి. ఇక్కడ ఇంకా కొన్ని ఉన్నాయి, తెంపుకుందాం. ఇవి ఇంకో వెరైటీ వంకాయలండి. తెంపుతున్న కొద్దీ కనిపిస్తూనే ఉన్నాయి. మరీ లేతగా ఉన్నాయైతే వదిలిపెట్టేశాను. ఇక్కడ కొంచెం ఉల్లాకు ఉందండి, ఉల్లాకైతే తెంపుకుందాము. ఈ ఉల్లాకైతే ఇంకా విత్తనాలతో వేసుకున్నది కాదండి, మన ఇంట్లో ఉల్లిపాయలు అలా లాకలు వస్తాయి కదా, ఇంకా అవైతే తెచ్చేసి పెట్టేసుకుంటే మంచిగా ఇలా హార్వెస్ట్కి అయితే వస్తాయండి. చూడండి ఆకులు అయితే ఎంత హెల్తీగా ఉన్నాయో. మేమైతే ఉల్లాకని అంటాము. ఇంకా మరీ చిన్న చిన్నవి కాకుండా కొంచెం పెద్ద పెద్దగా అయిన ఆకులు మట్టుకైతే కట్ చేసుకుంటున్నానండి. ఈరోజు కర్రీలోకి సరిపడాని కట్ చేసుకుంటున్నాను. ఇంకా రేపు మళ్ళీ కర్రీ వండేటప్పుడు వచ్చి ఫ్రెష్గా ఇంకా తెంపుకొని అయితే కర్రీలో వేసేస్తానండి. ఈ రోజుకి సరిపడా మాత్రమే హార్వెస్ట్ అయితే చేసుకుంటున్నాను. ఉల్లాకైతే కర్రీలో వేస్తే ఇంకా కర్రీ టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. ఇంకా మా ఇంట్లో అందరికీ ఇష్టం నాతో పాటు. అందుకని ప్రతిసారి ఉల్లాకైతే ఉల్లిపాయలు లాకలు వచ్చినవి ప్రతిసారి తీసుకొచ్చి గార్డెన్లో ఇలా అయితే పెట్టేసుకుంటాను. మంచిగా ఉల్లాకైతే హార్వెస్ట్కి వస్తుంది. ఇక్కడైతే ఎల్లాకు తెంపుకుంటున్నానండి. ఇది కూడా కొంచెం ఈ రోజుకి సరిపడానే తెంపుకుంటున్నాను. ఇంకా రెండు టైట్ టబ్లలో ఉల్లాకు ఎల్లాకైతే వేసుకున్నాను. ఇక్కడైతే చూడండి కొత్తిమీర ఎంత బాగుందో చూడండి, ఎంత హెల్తీగా వచ్చిందో. ఇది కూడా కొంచెమే హార్వెస్ట్ చేసుకుంటున్నానండి. ఇంకా ఇంట్లో హార్వెస్ట్ చేసుకొని పెట్టుకుంటే వాడిపోతుంది కదండి. ఈ రోజుకు మట్ట అయితే ఇది కూడా హార్వెస్ట్ అయితే చేసుకుంటున్నాను. ఇదిగోండి ఎంత బాగుందో. ఇక్కడ కొంచెం మెంతాకు కూడా ఉందండి. ఇంకా మెంతి కూడా హార్వెస్ట్ అయితే చేసుకుంటున్నా. మరీ ఎక్కువ ఎక్కువ రాకున్నా ఇలా కొంచెం కొంచెం హార్వెస్ట్ చేసుకున్నా బాగుంటుంది కదండి. చూడండి ఎంత హెల్తీగా ఎంత బాగున్నాయో. ఇదిగోండి ఇక్కడ కొంచెం ఉల్లాకు, కొంచెం ఎల్లాకు, కొంచెం కొత్తిమీర, కొంచెం మెంతి అయితే మూడైతే హార్వెస్ట్ అయితే చేసుకున్నా.
ఇక్కడ కొంచెం పాలకూర ఉంది కదండి, ఇంకా పాలకూర అయితే తెంపుకుందాం. ఎంత పెద్ద పెద్ద ఆకులో, ఎంత బాగున్నాయో పాలకూర ఆకులు అయితే. ఇలా ఫ్రెష్గా వచ్చింది చూడండి. ఇంకా పాలకూర ఆకులు కూడా కొంచెం పెద్ద పెద్దగా అయిన ఆకులు మట్టుకైతే కట్ చేసుకుంటున్నానండి. కొంచెం చిన్నగా ఉన్నాయి, పెద్దగా ఉన్నాయి తెంపుకుంటే ఇంకా మళ్ళీ చిన్నగా ఉన్నాయి హార్వెస్ట్కి అయితే వస్తాయి కదండి. ఇక్కడ సీజర్తో కట్ చేద్దాం అనుకున్నా, ఇంకా చిన్న చిన్నగా ఉన్న ఆకులు కట్ అయిపోతాయి కదండి. ఇంకా అవి మళ్ళీ హార్వెస్ట్కి అంత హెల్తీగా రాకపోవచ్చు. అందుకని ఇంకా పెరిగిన ఆకులు మట్టుకు చూసుకొని జాగ్రత్తగా అయితే ఇలా తెంపుకుంటున్నానండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో మా గార్డెన్లోని పాలకూర. ఇదిగోండి మొత్తం అయితే ఇంత వచ్చిందండి. ఇంకా ఇదైతే మాకైతే సరిపోతుంది. ఇంకా థర్మకోల్ బాక్స్ మొత్తం ఖాళీ ఖాళీ అయిపోయింది. ఇంకా చిన్న చిన్న ఆకులు మళ్ళీ హార్వెస్ట్కి అయితే వస్తాయండి. ఇంత వచ్చింది ఫ్రెష్గా పాలకూర. ఇక్కడైతే పచ్చిమిర్చీలు అండి. పచ్చిమిర్చీలు అయితే హార్వెస్ట్ అయితే చేసుకుందాం. గార్డెన్లో 2 రకాల పచ్చిమిర్చీలు అయితే ఉన్నాయండి. ఇంకా ఈరోజు ఎన్ని వస్తాయో చూద్దామండి. మిర్చీలు అయితే కొన్ని ఎక్కువే వస్తాయి ఈరోజు. ఇంకా ఈ చెట్టుకైతే చూడండి, బుడ్డ చెట్టుకు ఎన్ని గానం పచ్చిమిర్చీలు అయితే ఉన్నాయో. ఇన్ని వచ్చినాయండి ఈ చెట్టుకి. ఇదిగోండి ఫ్రెష్గా ఉన్నాయి కదా. ఇంకా ఇక్కడ ఉన్నాయి రండి తెంపుకుందాం. ఈ చెట్టు కూడా చాలానే ఉన్నాయి. ఇక్కడైతే బంతిపూల చెట్ల దగ్గర ఈ పచ్చిమిర్చి చెట్టు అయితే ఉంటుందండి. ఇంకా నాకైతే పచ్చిమిర్చిలు అయితే అందడం లేదు, పైకంటా వెళ్ళిపోయినాయి. చెట్టుని ఇగ్గుకుంటూ అయితే తెంపుతున్నాను. ఇంకో కొమ్మలు అయితే విరిగిపోతాయేమో అనుకుంటున్నాను నేనైతే, అలా తెంపుతున్నాను. ఇక్కడ ఇంకా కొన్ని పచ్చిమిర్చి చెట్లు ఉన్నాయండి. ఇవి వేరే చోట, ఇంక ఇక్కడ కూడా ఉన్నాయి, తెంపుకుంటున్నాను. 2-3 చోట్ల అయితే అక్కడొకటి అక్కడొకటి పచ్చిమిర్చి మొక్కలు అయితే పెట్టుకున్నాను. అదొకసారి అదొకసారి అలా పెట్టుకున్నాను. అన్నీ ఒకేసారి పెట్టుకున్నవి అయితే కాదండి. ఇంకా కొన్ని కొన్ని ఒక్కొక్కసారి పెట్టుకుంటే ఒకటి అయిపోగానే ఒకటైతే వస్తాయి. ఇవైతే చూడండి గ్రీన్గా ఉన్నాయి పచ్చిమిర్చీలు. ఇదిగోండి మొత్తం 2 రకాల పచ్చిమిర్చీలు అయితే హెల్దీగా వచ్చినాయి చూడండి. ఇవి కొన్ని ఇవి కొన్ని అయితే వచ్చినాయి. ఇంకా ఇక్కడైతే సోరకాయ ఉందండి. ఇంకా సోరకాయ అయితే హార్వెస్ట్ అయితే చేసుకుందాం. ఎంత పెద్దగా ఉందో సోరకాయ.
అవుతుందా? పట్టుకోండి.
ఇంకా నాకైతే కట్ చేయనీకి వస్తుందా అని మా ఆయన అయితే అడుగుతున్నారు. వస్తుందని కట్ చేస్తున్నాను. ఇంకా అదైతే అస్సలు రావట్లేదండి కత్తెరకి. మొత్తానికైతే తెంపుకున్నానండి. ఇదిగోండి పెద్దగా వచ్చింది, హెల్దీగా ఉందండి. ఇంకా కొంచెం గిచ్చి అలా చూస్తున్నాను లేతగా ఉందో లేదో అని అయితే లేతగా ఉందండి. మంచిగా వచ్చింది కదా హెల్దీగా. జంబో సొరకాయ వచ్చింది ఈరోజు గార్డెన్లో. ఇక్కడైతే కొంచెం చిక్కుడుకాయ ఉందండి. చిక్కుడుకాయ అయితే తెంపుకుంటున్నాను. మరీ ఎక్కువైతే లేదు కానీ కొంచెమే ఉందండి. ఇంకా కొంచెం కూడా నేనైతే తెంపుకుంటున్నాను. ఈసారి అయితే చిక్కుడుకాయ అయితే హార్వెస్ట్లో తక్కువే వచ్చిందండి, మరీ ఎక్కువ లేదు కదా, కొంచెమే వచ్చింది. ఆ కొంచెం కూడా తెంపుకున్నానండి. ఇక్కడైతే చూడండి ఇంకా పచ్చిమిర్చీలు అయితే 2 రకాల పచ్చిమిర్చీలు సూపర్గా ఉన్నాయి కదా. ఇక్కడ కొంచెం అంటే కొంచెమే వచ్చిందండి చిక్కుడుకాయ. ఇంకా పక్కనే కొంచెం కరివేపాకు అయితే తెంపుకున్నాను. సొరకాయ అయితే చూడండి సూపర్గా ఉంది కదా. ఇంకా కొంచెం పాలకూర అయితే ఫ్రెష్గా వచ్చింది.
వంకాయలు అయితే మంచిగా వచ్చాయి. ఇంకా ఇక్కడైతే చూడండి కొత్తిమీర, మెంతాకు, ఉల్లాకు, ఎల్లాకు ఇవన్నీ అయితే తెంపుకున్నాను. మొత్తానికి మా గార్డెన్లో వచ్చిన హార్వెస్ట్ అయితే ఇదండి. ఇంకా హార్వెస్టింగ్ వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Happy gardening.